చేయాలని
గాంధీ అనే పదం వింటేనే ప్రధాని మోదీ, అమిత్ షాలకు వణుకు పుడుతోందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దేశమంతా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేర్లు వినిపిస్తుండటంతోనే గాంధీ అనే పేరు లేకుండా చేయాలని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. రాజకీయంగా గాంధీ కుటుంబాన్ని ఎదుర్కొనే సత్తా లేకపోవడంతోనే ఈ తరహా ప్రయత్నాలకు పాల్పడుతున్నారన్నారు. అసలైన గాడ్సే వారసులు మోదీ, అమిత్ షాలేనని ఘాటు విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర, దేశ స్వాతంత్ర పోరాటంలో గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు ప్రజలకు బాగా తెలుసన్నారు. పేరు మార్చితే చరిత్ర మారిపోదని, నిజాలను దాచలేరని హెచ్చరించారు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం కోసం మహాత్మా గాంధీ బోధనలు ఎప్పటికీ నిలిచే ఉంటాయన్నారు.
గాంధీ పేరుని తొలగించే సాహసం చేసినారంటే వీరు నిజమైన గాడ్సే వారసులు తప్ప ఇంకెవరూ కాదనే మాట ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నిజంగా గాంధీ మహాత్ముడి యొక్క నమ్మకాన్ని, వారి విలువల్ని పాటించే వారైతే ఇవాళ మన్రేగా స్కీమ్ నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించరు. వీళ్ళు గాడ్సేని పూజించేటువంటి దుర్మార్గపు ఆలోచన నాయకులు కాబట్టే ఇలా మహాత్మా గాంధీ పేరుని మన్రేగా స్కీమ్ నుంచి తొలగిస్తూ ఉన్నారు. రాజకీయంగా మోడీ, అమిత్ షాకి గాంధీ అనే పదం పలుకుతేనే ఉలుకు పుట్టుకుంటా ఉంది. ఇవాళ కేవలం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేర్లు యావత్ దేశం పలుకుతుంది కాబట్టి గాంధీ అనే పేరు తొలగిస్తే నాకు కొంత వెసులుబాటు దొరుకుతుంది అన్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతోని దేశ జాతిపిత మహా